పలేకాలి పేరు ఎదక్ చేసింది ఏంటి సార్ మీరు లెగ్గి పెట్టిగానే వర్షం అయిపోయింది మనం లోకి ఎంటర్ అయ్యాక సీన్ చేంజ్ అయిపోవాలి కదమ్మా ఏంటి డౌటా అవును సార్ కాదు సార్ కన్ఫ్యూషన్ ఎందుకమ్మా అక్కడ సీన్ ఏంటి మీడియా సార్ మనసిని కూడా మార్చేది వాళ్ళే కదా సార్ సార్ మళ్ళీ కన్ఫ్యూజన్ ఎందుకు మళ్ళీ పోయి పద తెల్లారు లేస్తే ఏదో రోడ్డు పక్కనో రైల్వే ట్రాక్ పైనో ఇలాంటి సంఘటనని ప్రతిరోజు మనం చూస్తూనే ఉన్నాం కొన్ని గుర్తు తెలియని శవాలు ఇంకొన్ని వీల్లేని శవాలు ఇదంతా కామనే అని కామన్ మ్యాన్ సరిపెట్టుకోవడానికి అలవాటు పడిపోయాడు కానీ మనం చూస్తున్న ప్రతి సంఘటన వెనుక ఓ నిజం ఉంది ఇలాంటి నిజాలు ఎన్ని బయటపడుతున్నాయి ఇంకెన్ని నిజాలు ఈ సెవల్లాగే చచ్చి సమాధవుతున్నాయి అనేది ఆ భగవంతుడికే తెలియాలి ఆయనకు కూడా తెలియకపోతే అది ఆ పోలీసులకే తెలియాలి చెప్పండి సార్ ఈ హత్య వెనుక కారణం ఎవరై ఉంటారని మీరు భావిస్తున్నారు చూడు నువ్వు నీ పని చేసుకుంటున్నావు నేను నా పని చేసుకుంటున్నాను మధ్యలో ఆ పని లేని జనం మన్నే చూస్తున్నారు నువ్వేమైనా చెప్పాలనుకుంటే వాళ్ళకి చెప్పు మే థ్యాంక్ యూ లేకుండా మైకి రెడీ అయిపోతారా చూడు మిల్క్ బాయ్ సార్ ఎంత తెలివైన హంతకుడైనా ఏదో ఒక తప్పు చేసి మనకు ఒక క్లూ ఇస్తాడు అవును ఏమై ఉంటుందా క్లూ రే ఆల్రెడీ వచ్చిందిరా ఈ రోజు అలాగే ఫ్లవర్ చేస్తాను రా ఇడియట్స్ చల్లి పోతుందండి రా గేట్ ఇవి ఏంటి పాపం వాళ్ళు ఫాలో అవుతూనే ఉన్నారు బాడీ గార్డ్స్ ఇంకా మ్యాటర్ చెప్పలేదా బాబు సెక్యూరిటీ ఆల్రెడీ మా అక్కకి ఎంగేజ్మెంట్ అయిపోయింది ప్రియా కావాలంటే రేపటి నుంచి నాకు ఇవ్వండి సెక్యూరిటీ నోరు మూసుకుని లోపలికి రా ఏంటక్క ఎందుకే వాళ్ళతో మనకి ప్రాబ్లమ్స్ తెచ్చుకోవటం ఏమైనా అవసరమా హలో చూడమ్మా ఈ డైలాగ్ నువ్వు చెప్తే అస్సలు బాలేదు అక్కడైతే ఓకే ఎవరి డైలాగ్ ఏంటో బాగానే చెప్తున్నావు మరి నీ డైలాగ్ సంగతి ఏంటి నా డైలాగా ఏంటది అప్పుడే మర్చిపోయావా ఎగ్జామ్స్ దగ్గరకు వచ్చేసాయి ఇరవై నాలుగు గంటల బుక్స్ తోనని చెప్పి పన్నెండు గంటలు కూడా కాలేదు అందులో బయట చూడు పబ్బులు డిస్కోలు రేప్ పార్టీస్ అంటూ ఎంజాయ్ చేస్తున్నారు అలా అని ఆ ట్రెండ్ అవుతున్నానా మన బడ్జెట్ ని ఫాలో అవుతున్నాను అందుకని సంతోషించాలి చెప్పు అవునమ్మా నువ్వే కరెక్ట్ ఎవర్ బడ్జెట్ వాళ్ళు బాగానే మెయింటైన్ చేస్తున్నారు నా బడ్జెట్ మరీ వరస్ట్ టెన్ రూపీస్ అడిగితే హండ్రెడ్ క్వశ్చన్లు వేస్తున్నారు నోర్మయ్ నీకెందుకురా బడ్జెట్ నువ్వే నోర్ మూసుకో అబ్బాబా ఇంకా కాపండరా ఏంటి నానమ్మా నీకేం లేదా బడ్జెట్ ఇంకే ఉంది నానమ్మని కాశీకి పంపించడమే ఫైనల్ బడ్జెట్ హా సంజయ్ చెప్పు ఏ పూజ ఏంటి వెడ్డింగ్ కార్డ్స్ వచ్చాయి అవునా అయితే ఇంకెందుకు లేట్ మా ఆఫీస్కి వచ్చేయ్ ఓకే అంటే ఆ మర్డర్ చేసింది మా ఆఫీస్కి చెందిన వ్యక్తిని అనుమానిస్తున్నారా అందుకేగా ఎన్క్వైరీకి వచ్చింది అలాంటి అనుమానం మీకుంటే మా వైపు నుంచి తప్పనిసరిగా కోఆపరేట్ చేస్తాం ఆపరేషన్ ఇప్పుడేగా స్టార్ట్ అయింది ఎవరి కోఆపరేషన్ ఎంత తీసుకోవాలో తెలుసు ఇఫ్ మను ఏమైంది ఈ పోలీసులేంటి నీకు తెలీదా ప్రవీణ్ ఎవరో చంపేశారంట అవును లీవ్ కూడా పెట్టకుండా ఏమైపోయాడా అనుకున్నా కాని చివరికిలా అసలు ఏం జరిగిందో ఏంటో ఎవరికీ అర్థం కావట్లేదు జరిగింది ఏమైంటుంది తనెవరితో గొడవ పడే వ్యక్తి కూడా కాదు పూజ ఏంటి చాలా రోజుల నుంచి నీకు విషయం చెప్పాలనుకుంటున్నా ఏంటది చెప్పు ఐ లవ్ యు రవి ఏమంటున్నావు అవును పూజ ఓ సారీ నీకు తెలియదు కదూ ఐ లవ్ విత్ సంజయ్ సారీ ప్రవీణ్ సారీ నువ్వు కాదు నేను చెప్పాలి నీ మనసులో ఏముందో తెలుసుకోకుండా నేను చాలా ఇబ్బంది పెట్టాను ఎనీవే టేక్ ఇట్ యాక్చువల్లీ నీకు ప్రపోజ్ చేద్దామని తీసుకొచ్చాను కానీ ఇప్పుడు దీంట్లో ప్రేమ లేదు ఓన్లీ స్నేహం మాత్రమే ఉంది ఆల్ ది బెస్ట్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ప్రవీణ్ సంజయ్ ఎక్కడ సెల్లార్ లో ఓకే కమ్ జస్ట్ 2 మినిట్స్ ప్రేమ్ స్టాప్ సారీ సార్ सॉरी सर इट्स ओके